నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో కోట్లలో ప్రభుత్వ సొమ్ము నిలువ దోపిడీ. ప్రభుత్వ సొమ్ము నిలువ దోపిడీ చేస్తున్న M R I C T scan contractor company N R I academy of science. ప్రభుత్వ సొమ్మును నిలువు దోపిడీ చేస్తున్న హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలో కూడా చూయించకుండా దాచిపెట్టిన వైనం. కోట్లల్లో ప్రభుత్వ సొమ్మును నిలుపు దోపిడీ చేస్తున్న కాంట్రాక్టర్లు గత ప్రభుత్వ నాయకులు హస్తం ఏమైనా ఉందా?
Welcome to V V D News T V. Nandyal ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ సొమ్ము దోపిడీ. ఏంటబ్బా వీడు నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి అంటున్నాడు, ప్రభుత్వ సొమ్ము దోపిడీ అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో? ప్రభుత్వ సొమ్ము దోపిడీ చేయాల్సినంత అవసరం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఏముంది అని అనుకుంటున్నారా? నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో C T M R I scan contractor N R I academy science వాళ్ళకి రెండు వేల పంతొమ్మిదిలో ప్రజల శ్రేయస్సు కోసం, బీద ప్రజల కోసం ఎంఆర్ఐ సిటీ స్కాన్ కో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక కాంట్రాక్ట్గా, స్టేట్ వైడ్ ఒక కాంట్రాక్ట్గా ఇవ్వడం జరిగింది. ఆ కాంట్రాక్ట్ చేసినటువంటి నిలువు నిలువు దోపిడీ ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు చూసుకుంటే దాదాపు కోట్లల్లో నియర్బై కోటి రెండు కోట్ల మధ్యలో ప్రభుత్వ సొమ్ము నిలువు దోపిడీ చేయడం జరిగింది. దీని గురించి నిన్న ఒక ఆర్టికల్లో, ఒక ప్రముఖ పత్రిక ఆర్టికల్లో కూడా దాని గురించి ఏ విధంగా నిలువు దోపిడీ చేశారు, ప్రభుత్వాన్ని ఏ విధంగా మోసం చేశారనే దాన్ని కూడా క్లియర్గా ఒక ప్రముఖ పత్రికలో కూడా వేయడం జరిగింది. సో దానికి ఆధారంగానే మా వివిడి న్యూస్ టీవీ ఇంకా క్షుణ్ణంగా కొన్ని ఆధారాలతో అసలు ప్రభుత్వ సొమ్ముని ఏ విధంగా నిలువు దోపిడీ చేశారు, దాని వెనకల ఎవరి అస్త్రం ఉంది, కాంట్రాక్టర్ ఎవరు, ఈ నిలువు దోపిడీ చేస్తా ఉన్న అధికారులు ఏమీ పట్టించుకోవట్లేదా అనే ఆధారాలతో ఈరోజు మీ ముందుకు వివిడి న్యూస్ టీవీ.
ఈ నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంఆర్ఐ సిటీ స్కాన్ అనేది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో పాత డిస్టిక్ హాస్పిటల్ ఉన్నప్పుడు ఈ కాంట్రాక్టు ఎన్ఆర్ఐ అకాడమీ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అయితే ఆ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ ప్రకారము సిటీ ఎంఆర్ఐ స్కాన్ను గవర్నమెంట్ హాస్పిటల్లో ఏర్పాటు చేయాలంటే ఆ అగ్రిమెంట్లో ఇచ్చినటువంటి దాని ప్రకారము వాళ్లకు ఒక స్పేస్ మాత్రమే ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. స్పేస్ ఇచ్చారు. స్పేస్ ఇవ్వడంతో పాటు వారికి ఆ ఎంఆర్ఐ సిటీ స్కాన్ రన్ చేయాలంటే మెయిన్గా అక్కడ ఎలక్ట్రిసిటీ కావాలి. ఆ ఎలక్ట్రిసిటీ అనేది తీసుకోవాలి అనే దానికోసము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ను సంప్రదించడం జరిగింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ఆ ఎన్ఆర్ఐ అకాడమీ వారి పేరు మీద కాకుండా ప్రభుత్వ ఆసుపత్రి పేరు మీదనే వారికి ఎలక్ట్రిసిటీ ఇవ్వడం జరిగింది. ఆ ఎలక్ట్రిసిటీ మీటరుకు సపరేటు ఎలక్ట్రిసిటీ మీటర్తో పాటు వాళ్ళకు ఒక ట్రాన్స్ఫార్మర్ సపరేట్ బిగించారు. ఆ ట్రాన్స్ఫార్మర్కు సబ్ మీటర్ వచ్చేసి ఒక ఎలక్ట్రిసిటీ ఒక ఎలక్ట్రిసిటీ మీటర్ ఇవ్వడం జరిగింది. ఈ మనకు ఏదైతే అగ్రిమెంట్ ప్రకారం ఉందో ఆ ఎలక్ట్రిసిటీ సంబంధించినటువంటి అమౌంట్ కూడా ఆ ఎన్ఆర్ఐ అకాడమీ వాళ్ళు పే చేయాలి. కానీ ఈ కరెంటు మీటర్కు సంబంధించినటువంటి అమౌంట్ ఇంతవరకు near by six six years అవుతుంది, ఏ మంత్ కూడా వాళ్ళు కరెంటు మీటర్కు సంబంధించిన అమౌంట్ పే చేయలేదు. అంటే నియర్ బై వాళ్లకు కాంట్రాక్ట్ దాని ప్రకారం వాళ్ళకు వచ్చే కరెంటు మీటర్కి వచ్చేసి దాదాపు నియర్ బై ప్రతి నెల వన్ వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి టూ ల్యాక్స్ వరకు వాళ్ళకు కరెంటు బిల్లు వస్తుంది. కానీ కరెంటు బిల్లు ప్రభుత్వానికి కట్టట్లేదు. కానీ మరి ఎవరు కడుతున్నారు కరెంటు బిల్లు? నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో కడుతున్నారు. ఎవరి ఎవరి డబ్బు అది? గవర్నమెంట్ డబ్బు. గవర్నమెంట్ కాంట్రాక్టర్కి ఇవ్వట్లేదా అంటే ప్రతి ఈ ఎన్ఆర్ఐ అకాడమీ వాళ్లకు సిటీ స్కాన్కు వచ్చేసేసి ఒక సిటీ స్కాన్కు ఒక పేషెంట్కు ఒక సిటీ స్కాన్ తీస్తే పద్నాలుగు వందలు, ఎంఆర్ఐ తీస్తే రెండు వేల ఆరు వందల రూపాయలు. ఇవి ఈ ఇది ఒక కాంట్రాక్టుకు ఇచ్చేటువంటి అమౌంట్. ఈ అమౌంట్ ఇవ్వాలి అంటే ఆ కాంట్రాక్టర్కు ఇవన్నీ వాళ్ళకు కన్స్ట్రక్షన్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత అక్కడ పేషెంట్స్కు షెడ్ ఏర్పాటు చేసుకోవాలి, వాళ్ళకి దానికి సంబంధించిన టోటల్ ఎక్విప్మెంట్, దానికి మ్యాన్ పవరు, సో మళ్ళీ దానికి ఎలక్ట్రిసిటీ, ఇవన్నీ అంత కలిపే వాళ్ళకి ఇచ్చేటువంటి ఒక పేషెంట్కు సిటీ స్కాన్ పద్నాలుగు వందలు, ఎంఆర్ఐకి వచ్చేసి రెండు వేల ఆరు వందలు. ఇంత అమౌంట్ ఇస్తున్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టరు ఈ ఎలక్ట్రిసిటీ బిల్లుకు సంబంధించిన అమౌంట్ ఈ రోజు వరకు నియర్ బై దాదాపు వన్ సిఆర్ అంటే వన్ క్రోర్, అంటే ఆరు సంవత్సరముల కాల కాలంలోనే ఒక్క కోటి రూపాయలు అనేది ప్రభుత్వానికి బకాయి ఏర్పడింది. మరి ఎందుకు ఈ ప్రభుత్వానికి బకాయి ఏర్పడిన ఉన్నతాధికారులు ఎందుకు కామ్గా ఉన్నారు? ఇది ఒక ఎత్తు అయితే, ఆ కాంట్రాక్ట్ ప్రకారము సిటీ స్కాన్కు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్, ఎంఆర్ఐకు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్, అంటే ఎయిట్ అవర్స్ ఎయిట్ అవర్స్ చొప్పున ముగ్గురు ముగ్గురు టెక్నీషియన్స్ ఉండాలి. సో ఇక్కడ నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఇద్దరు టెక్నీషియన్సే, సిటీకి ఇద్దరు టెక్నీషియన్స్, ఎంఆర్ఐకు ఇద్దరు టెక్నీషియన్స్. అంటే ఒక్కొక్క టెక్నీషియన్ అక్కడ ఇవ్వట్లేదు. దాంతోపాటు సిటీకి ఒక స్టాఫ్ నర్సు, ఎంఆర్ఐకి ఒక స్టాఫ్ నర్స్ పెట్టాలి. అంటే అక్కడ కూడా మ్యాన్ పవర్ తగ్గించాడు. అంటే నియర్ బై సిటీకి ఎంఆర్ఐకి నలుగురు మ్యాన్ పవర్ తగ్గడం జరిగింది. అంటే ఈ నలుగురికి యావరేజ్ మీద మనం అమౌంట్ లెక్కేసుకుంటే నియర్ బై వన్ ల్యాక్ వస్తా ఉంది. సో దీని మీద కూడా ఈ ఆరేళ్ల కాలంలో చూసుకుంటే దాదాపు సెవెంటీ ల్యాక్స్ వరకు అతను మిగిలించుకుంటున్నాడు. మరి ఈ కాంట్రాక్ట్ యొక్క అగ్రిమెంట్ ఏం చెప్తా ఉంది? ఆ అగ్రిమెంట్ మనం ఒకసారి చూద్దాం. Tenth point, electricity, water, medical gas and all other requirement amenities including waiting area for the patient and patient attendant shall be the responsibility of the service provider. అంటే ఒక సర్వీస్ ప్రొవైడర్ అంటే ఒక ఎన్ఆర్ఐ అకాడమీ. ఎన్ఆర్ఐ అకాడమీ వాళ్ళు ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ, అక్కడ పేషెంట్స్ అటెండెన్స్ షెడ్ కానీ, తర్వాత ఎలక్ట్రిసిటీ వాటర్ కానీ, మెడికల్ గ్యాసెస్ కానీ, ఆల్ అదర్ రిక్వైర్మెంట్, దానికి సంబంధించి ఏ రిక్వైర్మెంట్ అయినట్టు కూడా సొంత ఖర్చులతో వాళ్ళు పెట్టుకోవాలని దాన్ని క్లా క్లారిటీగా వాళ్ళ యొక్క కాంట్రాక్ట్లోనే తీసుకోవడం జరిగింది. మరి ఇంత క్లారిటీగా ఉన్నప్పటి కాంట్రాక్టర్లు ఎందుకు వీళ్ళు బ్లాక్ లిస్ట్ పెట్టట్లేదు? ఇంకొకటి కూడా ఇక్కడ ఇంకొకటి కూడా ఈ కాంట్రాక్ట్లో క్లియర్ కట్గా టర్మ్స్ అండ్ కండిషన్స్ సెవెంత్లో ఫస్ట్ పాయింట్ ఉంది. If the firm and contractor violate any of the terms and conditions of contract, the performance security shall be liable for forfeit wholly or partially as decided by the purchaser and the contract may also be cancelled. అంటే ఈ కాంట్రాక్టర్ ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏదైనప్పటికీ వైలేట్ చేస్తే ఆయన యొక్క కాంట్రాక్ట్ ఏదైతే సెక్యూరిటీ డిపాజిట్ డిపాజిట్ పే చేసి ఉంటారో అది టోటల్గా టోటల్గా అతని సెక్యూరిటీ డిపాజిట్ ఇవ్వకుండా లేదంటే దాంట్లోంచి డిడక్ట్ చేయడమా, ఇవన్నీ చేస్తూ అతని యొక్క క్యాన్సల్ అతని యొక్క కాంట్రాక్ట్ను క్యాన్సల్ చేసే రైట్ ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఉంది. మరి ఆరేళ్లు ఇంత ప్రభుత్వ సొమ్మును దోపిడీ చేస్తున్నా పట్టించుకోనటువంటి ఈ కాంట్రాక్టర్ను ఈ రోజు కంటిన్యూ చేస్తున్నారు. నంద్యాల ఆసుపత్రి వైద్య విధాన పరిషత్ కంట్రోల్లో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఎన్ఆర్ఐ అకాడమీ ఏర్పడడం జరిగింది. అంటే ఈ ఎన్ఆర్ఐ అకాడమీ అనేది ఫోర్ ఇయర్స్ నాలుగు సంవత్సరాలు గత వైద్య విధాన పరిషత్లో జరగడం జరిగింది. తర్వాత టూ ఇయర్స్ ఇప్పుడు ప్రజెంట్ నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిని అప్గ్రేడ్ చేస్తూ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి నాలుగేళ్ళు ఉన్నటువంటి అధికారులు కూడా వాళ్ళకి నోటీస్ ఇచ్చి కాముగా ఉన్నారు. ఈ రోజు నంద్యాల జనరల్ హాస్పిటల్స్ వాళ్ళు కూడా లెటర్స్ వాళ్ళకు నోటీసులు ఇచ్చి నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు మటుకు ఎవరీ మంత్ బిల్స్ వాళ్ళకి కావాల్సిన ఎవరీ మంత్ వాళ్ళకు ఏదైతే ఎంఆర్ఐ సిటీ స్కాన్ ఎన్ని చేస్తారో అన్ని కేసెస్కు సర్టిఫై చేసి మటుకు స్టేట్కి పంపించి వాళ్ళకు వాళ్ళకు పడ్డ జీతాల కోసం మటుకు, వాళ్ళకు పడ్డ బిల్లుల కోసం మటుకు ట్రై చేస్తున్నారే తప్ప ప్రభుత్వ సొమ్మును రికవరీ చేద్దామనేసి ఏ అధికారులకు కూడా ఈ రోజు లేకపోవడము చాలా దురదృష్టకరం. అసలు హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ అని ఒకటి ఉంది. ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీలో డిస్టిక్ కలెక్టరు ఒక ఉన్నత అధికారి, డిస్టిక్ కలెక్టర్తో పాటు అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యేలు, మినిస్టర్స్, లోకల్ కౌన్సిలర్స్, ఇలాంటి ప్రజా నాయకులు దాంట్లో ఉన్నారు. మరి ఇలా ఇంత దోపిడీ చేస్తున్న విషయాన్ని హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ ముందు ఎందుకు ఉంచలేదు? కారణం ఏమి? చూస్తూనే ఉండండి VVD News TV. నమస్కారం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.